Hi అండి, ఈరోజు వీడియోలో అయితే మనం బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ నార్మల్ పదంతో ఏ విధంగా వేయాలి ఈ వీడియోలో చెప్తానండి. నేనైతే చీరలోది స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. అంటే మనము క్రాస్ ముక్కలు కాకుండా స్ట్రైట్ పీస్తో కూడా థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే చెప్తాను. చూసారు కదా, హాఫ్ ఇంచ్ అయితే మనము క్లాత్ ఈ విధంగా ఎగస్ట్రాగా బయటకు వదులుకుని పావు ఇంచు గ్యాప్తో కుట్టుకోవాలండి. మనకి నెక్క పట్టి కుట్టేటప్పుడు కుట్టు ఒకే లెంత్ మీద రావాలి, అంటే కొద్దిగా వంకరగా గట్రా రాకుండా ఈ విధంగా ఒకే లెంత్ మీద రావాలి. మీకు వంకరగా వస్తున్నట్టు కనిపిస్తే ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కూడా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా షాలర్ని బ్యాక్ పార్ట్ వైపుకి మడత పెట్టుకోవాలండి. అంటే షాలర్ కుట్లు ఉంటాయి కదా అడుగు వైపు, అవి బ్యాక్ పార్ట్ వైపుకి మడత పెట్టుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకుని ఒకే లెంత్ వచ్చే విధంగా మెడపట్టినైతే మనము స్టిచ్చింగ్ చేయాలండి. మనకి పావించు లోపలికైతే మెడపట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలండి, అంతకంటే ఎక్కువైతే బాగోదు. ఈ విధంగా నేను మెడపట్టి అయితే జాయింట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్కి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. అప్పుడు మనకి piping అయితే బాగా తిరిగిద్దండి. రౌండ్ షేప్లోని కొద్దిగా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు కుట్టు కట్ అవ్వకుండా పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ విధంగా థ్రెడ్ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడే జాగ్రత్తగా చూడండి, మనకి కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లని ఈ విధంగా బ్లౌజ్ సైడ్ మడత పెట్టేయాలి. చూడండి, మడత పెట్టేసిన తర్వాత పైన వైపు థ్రెడ్ని పెట్టాలండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టిన తర్వాత థ్రెడ్కి ఈ కుట్లకి కలిపి మనము మెడముక్క అతుక్కున్నాం కదా, మెడముక్కని ఈ విధంగా మడత పెట్టాలి. రెండాట్లు కలిపి ఈ విధంగా మడత వస్తుందంటే మనకి piping ఈ విధంగా ఆనుతుందండి. కొంచెం టైట్ చేసుకోవాలి మనం వేలుతో ఇలాగా. చూసారు కదా, కొద్దిగా టైట్ చేసుకుంటున్నాను నేను. ఈ విధంగా టైట్ చేసుకోకపోతే మీకు లాంగ్గా వచ్చేస్తుంది. ఈ విధంగా టైట్ చేసుకుంటే మనకి piping అంటే థ్రెడ్ లోపల థ్రెడ్ ఎంత లావు ఉందో అంతే లావుతో వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే మీరు కొద్దిగా ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత పాదం కింద పెట్టి రెండు కుట్లు అయితే వేసేయండి. వేసేసిన తర్వాత మిషన్ మీద ఉండగా ఈ ప్రాసెస్ని అయితే మళ్ళీ చేయాలి. చూసారు కదా, కుట్లు నేను కింద వైపుకి మడత పెట్టేసి దానిపైన థ్రెడ్ని పెట్టాను. ఈ విధంగా థ్రెడ్ని పెట్టి రెండాటికి కలిపి పైన మెడపట్టిని ఈ విధంగా మడత పెట్టేసి అనండి. మడత పెట్టేసిన తర్వాత కొద్దిగా టైట్ చేసుకుంటున్నాను చూడండి. నేను లెఫ్ట్ హ్యాండ్ బొటన వేలుతోటి కొద్దిగా టైట్ చేశాను. ఈ విధంగా టైట్ చేస్తే మీకు మనకి థ్రెడ్ ఎంత సన్నంగా ఉందో piping కూడా అంతే సన్నంగా వస్తుందన్నమాట. చూసారు ఎలా టైట్ చేసుకుంటున్నానో. మీకు ఫస్ట్ నేను చెప్పిన ప్రాసెస్సే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు మొత్తం చేయాల్సి ఉంటుంది. అంటే కుట్లని మడత పెట్టి దానిపైన థ్రెడ్ పెట్టి ఆ రెండాటికి కలిపి మెడపట్టీనైతే మడత పెట్టి ఈ విధంగా టైట్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, నేను ఈ విధంగా టైట్ చేసుకుంటున్నానండి. కింద నుంచి ఈ విధంగా టైట్ చేసుకుంటా స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ కుట్టు వచ్చేసి కూడా మనకి బ్లౌజ్ మీద కానీ piping మీద కానీ పడకూడదు. రెండాటికి గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మాత్రమే పడే విధంగా వేయండి. మీరు ఫస్ట్ టైము ట్రై చేస్తున్నట్టుగైతే స్లోగా స్ట్రైట్గా ఉండి పీస్ మీద ట్రై చేయండి. మీకు అలవాటు అయిన తర్వాత బ్లౌజ్ మీద స్టిచ్చింగ్ చేయొచ్చు. చూసారు కదా, ఇదే ప్రాసెస్ని మొత్తం మనము నెక్ piping అంతా ఇదే ప్రాసెస్తో మడత పెట్టుకుని మనం చేయాలి. ఈ విధంగా టైట్ చేసుకుంటూ చేయాలండి. మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ piping ఎలా వేసారో కూడా ఎవరికీ తెలియదు. చాలా నీట్గా అయితే వస్తుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అలవాటు అయిన తర్వాత మీరు చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసేయగలరు అన్నమాట. చూసారా piping ఎంత సన్నంగా నీట్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగ వచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి ఈ విధంగా piping చేసిన తర్వాత అడుగువైపు పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది కదా, దాన్ని అయితే మనము డబుల్ బోలింగ్ వేసేసి పైన కుట్టు వేసేసుకోవాలి. ఈ మడత వచ్చేసి మనకి హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ వచ్చే విధంగా చూసుకుంటే మంచిదండి. అంతకంటే ఎక్కువ మడత అయితే బాగోదు. మీకు మిషన్ కుట్టు ఇష్టం లేకపోతే ఈ విధంగా మడత పెట్టి చేతి పని కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. మిషన్ కుట్టు అయితే ఈ విధంగా పైన వైపు ఈ విధంగా కనిపిస్తుంది. దీని బదులు మీరు చేతి పని కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి లుక్ అయితే చాలా నీట్గా అయితే వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా వస్తుంది. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి.